వెళ్ళొచ్చు. హార్న్ కొట్టండి. అక్కడ మళ్ళీ మూడు రోడ్లు సెంటర్, టీ సెంటర్ చూడండి.
లెఫ్టా రైటా?
రైట్ తిరగాలి మనం. రైట్ తిరగాలి.
అంటే మెయిన్ రోడ్డు.
రైట్ తిరగాలి. ఇండికేషన్ ఏమన్నా. ఓకే. వన్ గేర్లోకి వెళ్ళిపోవాలి. వన్ లారీ వెళ్తుంది కదా, వన్ గేర్లోకి వెళ్ళాలి. బ్రేక్ టచ్ చేసుకోవాలి, చూసుకోండి. ఓకే. క్లచ్ డౌన్, ఫుల్గా డౌన్ చేసి ఉంచండి.
చేశాను.
బ్రేక్ మీద తీసేయండి. ఓకే, స్లోగా లేపండి. వన్ గేర్లో ఉన్నారా? కొద్దిగా స్లోగా దింపండి. కొద్ది స్లోగా. ఓకే ఓకే. కొంచెం బ్రేక్, కొద్ది బ్రేక్, కొద్దిగా నిదానంగా వెళ్ళండి.
బ్రేక్ చేశాను చేశాను.
కొంచెం కొంచెం బ్రేక్, బ్రేక్, కొంచెం నిదానం, బ్రేక్. వెళ్ళండి. ఎక్కడ ఉండి ఏమండి, ఎక్కడ రైట్. వెళ్ళండి నిదానంగా. లెఫ్ట్గా తీసుకోండి. ఓకే ఓకే ఓకే. స్ట్రైట్ వెళ్ళండి. ఓకే, వెళ్ళండి.
అది స్టీరింగ్ స్టడీ చేస్తాను.
స్టడీ చేయండి. క్లచ్ సెకండ్ గేర్ వేసేయండి. ఓకే, స్లో రిలీజ్ చేయండి. ఆటో వస్తుంది చూడండి, క్రాస్ రోడ్లో ఆటో వస్తుంది. బ్రేక్ టచ్ చేయండి.
Yeah yeah.
Okay, చూసుకోండి. Okay, right. Okay, చూడండి, ఎదురు స్పీడ్ బ్రేకర్ కనపడుతుంది కదా, ఆ స్పీడ్ బ్రేకర్ దగ్గర ఏం చేయాలంటే 20 ఇలా దిక్కకుండా మీరు ముందు ఒకటి లెఫ్ట్ టైర్ ఎక్కించండి. లెఫ్ట్ టైర్ ఎక్కించండి అంటే క్రాస్గా ఎక్కించండి. ఒక టైర్ ఎలా పట్టుకున్నారు కదా, స్టీరింగ్ కొద్ది రైట్ తిప్పండి. ఒక టైర్ ఎక్కింది, మళ్ళీ రెండో టైర్ ఎక్కింది. ఇప్పుడు కుదుపు తక్కువ ఉంటుంది అన్నమాట.
అదే.
అలా ఎక్కడం వల్ల చాలా సేఫ్ అనమాట.
Okay
కారుకి ఇబ్బంది ఏమవుదో, గుద్దుకోదు అన్నమాట.
okay.
కింద సొంపు ఉన్నా కానీ కారుకి తగలకుండా ఉంటుంది, Safe zone అన్నమాట.
Yeah yeah.
మళ్ళీ ఎదర మీకు లెఫ్ట్ కటింగ్ కనపడుతుంది కదా, ఆ లెఫ్ట్ నుంచి మళ్ళీ సిసి రోడ్లో లెఫ్ట్ తిరగాలి.
Okay.
చూడండి, లెఫ్ట్ తిరగండి, తిరగండి.
Yeah yeah yeah.
ఓకే, లెఫ్ట్ తిరగాలంటే కొంచెం లెంత్ ఎక్కువ ఉండాలి. లెంత్ ఉండి తప్పండి, యాక్సిడెంట్ అవ్వకుండా తిప్పండి.
సరిపోద్ది కదా?
ఓకే, ఆటో కూడా టచ్ అవ్వకూడదు, ఆటో కూడా. ఓకే, వెళ్ళొచ్చు.
టచ్ అవ్వదు, టచ్ అవ్వదు.
ఓకే, మళ్ళీ రైట్ తీసుకోండి. ఓకే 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 ఓకే, తిప్పండి. ఓకే ఓకే, వెళ్ళొచ్చు. స్ట్రైట్ వెళ్ళండి. మళ్ళీ ఎదరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ సేమ్ టైం రైట్ కటింగ్ ఉంటుంది, వెళ్ళండి. ఓకే ఓకే, వెళ్ళొచ్చు, వెళ్ళండి, పర్లేదు, తప్పలేదు. క్లచ్ సెకండ్ గేర్ వేసాను. ఓకే, రైట్గా ఉండండి. ఓకే ఓకే, వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళండి, పర్లేదు. ఓకే, కొంచెం ఇక్కడ స్పీడ్ బ్యాక్ అదే సిమెంట్ ఎండ్ అవుతుంది కదా, స్లో దిగాలి.
దిమ్మ.
ఇక్కడ దింపండి, స్లోగా దింపండి. ఓకే ఓకే, వెళ్ళండి. ఎక్సైటర్ అవ్వకుండా హార్న్ కొట్టండి, హార్న్ కొట్టండి. రైట్ కట్ కట్ చేయండి, రైట్ కటింగ్, హార్న్ కొట్టాలి, కొట్టండి హార్న్. స్లో. ఓకే, బండి వస్తుంది, టూ వీలర్ వస్తుంది. ఓకే, మళ్ళీ స్లో, మళ్ళీ ఇది స్పీడ్ బ్రేకర్ క్రాస్కి ఎక్కించండి. ఓకే, మళ్ళీ రైట్ ఉండండి. ఓకే, వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళండి, స్ట్రైట్ వెళ్ళండి. ఓకే, వెళ్ళొచ్చు, రైట్. స్ట్రైట్ వెళ్ళిన తర్వాత మళ్ళీ రైట్కి ఇది ఉంటుంది, అది తిరుగుదాం. వెళ్ళండి, రైట్ వెళ్ళొచ్చు. ఇప్పుడు అక్కడ సీసీ రోడ్ కూడా బండి వస్తుంది, గ్యాస్ బండి కూడా వస్తుంది. తర్వాత ఇక్కడ ఏమో టూ వీలర్ ఉంది, దాన్ని టచ్ అవ్వకుండా లెఫ్ట్కి ఉండాలి.
రైట్ తిరగాలి కదా?
రైట్ తిరగాలి, హార్న్ కొట్టాలి. ఇక్కడ ప్రతి క్రాస్ రోడ్లో హార్న్ వాడాలి, బ్రేక్ టచ్ చేయాలి. ఓకే, రైట్ తీసుకోండి. ఓకే, వెళ్ళొచ్చు, రైట్. ఓకే, స్ట్రైట్ వెళ్ళిపోండి. ఇంకా వెళ్ళొచ్చు, స్ట్రైట్ వెళ్ళండి, స్ట్రైట్ వెళ్ళండి. ఓకే, వెళ్ళొచ్చు, రైట్. ఓకే, వెళ్ళండి, పర్లేదు, రైట్.
మళ్ళీ ఆ బండి ఉంది కదా అక్కడ టూ వీలర్, అక్కడ మళ్ళీ స్పీడ్ బ్రేకర్ ఉంటుంది.
హ్మ్.
అక్కడ కూడా ఏంటంటే ముందు రైట్కి కానీ లెఫ్ట్ కానీ ఒక వీల్ ఎక్కించాలి, Front wheel.
ఓకే.
Okay చూడండి. ఓకే ఇప్పుడు లెఫ్ట్, ఓకే ఓకే ముందు లెఫ్ట్కి వచ్చేయండి.
ఇది ఎక్కిస్తా. హ్మ్.
లెఫ్ట్కి వచ్చిన తర్వాత ఫస్ట్ రైట్కి తిప్పండి. ఓకే వీల్ ఎక్కింది, స్లో. ఓకే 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 మనం ఫస్ట్ గేర్ వాడాలి.
హ్మ్.
స్పీడ్ బ్రేకర్ హెవీగా ఉంది కదా.
హుహు.
ఓకే ఓకే వెళ్ళొచ్చు రైట్, వెళ్ళండి పర్లేదు, వెళ్ళొచ్చు రైట్. ఓకే వెళ్ళండి. మళ్ళీ ఇక్కడ క్రాస్ రోడ్డు హార్న్ వాడండి. ఓకే వెళ్ళొచ్చు రైట్, వెళ్ళిపోండి. ఓకే ఓకే మళ్ళీ అక్కడ బండి కనపడుతుంది కదా చివర, మళ్ళీ అక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంటుంది, అక్కడ కూడా సేమ్.
హ్మ్. హ్మ్.
ఓకే ఇప్పుడు రైట్కి ఎలా వచ్చి లెఫ్ట్ ఎక్కించండి, రైట్ తిరగాలి మనం, రైట్ తిరగాలి.
రైట్‌గా, లెఫ్ట్‌గా. హ్మ్. ఓకే.
చూడండి ఆటో వస్తుంది, రైట్ తిరగాలి. రైట్కి ఇండికేషన్ వేయండి, ఫస్ట్ గేర్లోకి వెళ్ళిపోవాలి. ఫస్ట్ గేర్కి ఇదే మిస్టేక్.
హ్మ్.
గేర్ మార్చమన్నప్పుడు బ్రేక్ కొట్టవసరం, బ్రేక్ ఎందుకు కొడుతున్నారు?
అదే. అదే.
లేపండి, స్లో లేపండి, గేర్ పడలా, స్లోగా లేపండి, ఒకసారి స్లోగా లేపండి అన్న, నిదానంగా లేపండి, కంగారు ఏం లేదు, చాలా స్లోగా లేపాలి. ఓకే మనల్ని ఎవరు తరవట్లేదు కదా, మీరు కంగారు ఎందుకు పడుతున్నారు?
హ్మ్.
కూల్ చేసుకోండి. ఓకే వెళ్ళండి, స్లో రేజ్ అవ్వండి, రేజ్ అవ్వాలి. ఓకే రైట్కే.
రైట్‌కి.
ఓకే స్లో బ్రేక్. ఓకే వెళ్ళొచ్చు రైట్, వెళ్ళండి. ఓకే లెఫ్ట్ స్టడీ. ఓకే వెళ్ళిపోండి, పర్లేదు. ఇండికేషన్ తీసండి, లెఫ్ట్ ఉండండి, లెఫ్ట్ ఉండండి. అటు వెళ్తే రైట్కి వెళ్తారండి,
అదే. అదే.
వచ్చే వెహికల్ మీదకి వెళ్తారండి. ఇటు రావాలి మనం, మీరు కంగారు పడకండి, కూల్గా ఉండండి.
ఆ!
ఓకే వెహికల్స్ వస్తున్నాయి కదా, వాళ్ళ ఎదురు మనకెందుకు, మన దగ్గర లెఫ్ట్లో ఉండాలి.
అదే.
ఉండండి. ఓకే వెళ్ళొచ్చు రైట్, వెళ్ళిపోండి. ఓకే కోతులు వచ్చినాయి, దాన్ని సెంటర్ చేయాలి.
హ్మ్.
వెళ్ళండి, స్లో వెళ్ళండి. ఓకే ఓకే వెళ్ళండి. మనం కంగారు పడితే కారు కంగారు పడద్దు, మనం కూలుగా ఉంటే కారు కూలుగా ఉంటుంది.
యాహ్! హ్మ్.
ఓకే వెళ్ళొచ్చు రైట్ వెళ్ళండి. కుదుపుల్లో చాలా బ్రేక్ టచ్ చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు మనం రోడ్లో ఉన్నప్పుడు లెఫ్ట్లో ఉండాలి తప్ప రైట్కి వెళ్ళకూడదు.
ఆ! యాహ్!
ఎందుకంటే మీరు చేసిన మిస్టేక్ ఏంటంటే రైట్కి వెళ్ళారు, అసలు రైట్కి వెళ్ళకూడదు, లెఫ్ట్ తీసుకోవాలి.
ఆ! వెంటనే తిప్పాలి.
వాళ్ళ మీద ఇప్పుడు బండి వస్తుంది, మీరు ఆ వెహికల్ మీద వెళ్తున్నారు కదా, ఎందుకు వెళ్ళాలి అలాగా?
ఆ! ఆ!
మన మార్జిన్లో మనమే ఉండాలి.
యాహ్!
ఓకే అది చూసుకోవాలి మెయిన్.
టర్న్ అయిన వెంటనే మళ్ళీ స్టీరింగ్ వెంటనే స్టడీ చేసుకోవాలి.
మరి అక్కడ you turn చేశారు, రైట్ కట్ చేశారు.
ఆ! ఆ!
రైట్ కట్ చేసి అంటే మళ్ళీ లెఫ్ట్ చేయాలని చెప్పాను కదా, మీకు స్టార్టింగ్లో చెప్పాను, తిప్పిన వైపు ఉంచకూడదు, స్టడీ చేసుకోండి అని చెప్పాను.
యాహ్! యాహ్! యాహ్!
ఓకే వెళ్ళండి, స్లో వెళ్ళండి. ఓకే వెళ్ళొచ్చు, హార్న్ వాడండి.
అక్కడ మళ్ళీ మూడు రోడ్లు సెంటర్, టీ సెంటర్ చూడండి.
లెఫ్టా రైటా?
రైట్ తిరగాలి మనం, రైట్ తిరగాలి.
అంటే మెయిన్ రోడ్డు.
రైట్ తిరగాలి. ఇండికేషన్ ఏమన్నా. ఓకే, వన్ గేర్లోకి వెళ్ళిపోవాలి. వన్ లారీ వెళ్తుంది కదా, వన్ గేర్లోకి వెళ్ళాలి. బ్రేక్ టచ్ చేసుకోవాలి, చూసుకోండి. ఓకే, క్లచ్ డౌన్, ఫుల్గా డౌన్ చేసి ఉంచండి.
చేశాను.
బ్రేక్ మీద తీసేయండి. ఓకే, స్లోగా లేపండి. వన్ గేర్లో ఉన్నారా? కొద్దిగా స్లోగా దింపండి, కొద్ది స్లోగా. ఓకే ఓకే, కొంచెం బ్రేక్, కొద్ది బ్రేక్, కొద్దిగా నిదానంగా వెళ్ళండి.
బ్రేక్ చేశాను.
కొంచెం కొంచెం బ్రేక్, బ్రేక్, కొంచెం నిదానం, బ్రేక్. వెళ్ళండి. ఎక్కడ ఉండి ఏమండి, ఎక్కడ రైట్ వెళ్ళండి, నిదానంగా లెఫ్ట్గా తీసుకోండి. ఓకే ఓకే ఓకే, స్ట్రైట్ వెళ్ళండి. ఓకే, వెళ్ళండి.
అది స్టీరింగ్ స్టడీ చేస్తాను.
స్టడీ చేయండి. క్లచ్ నొక్కి సెకండ్ గేర్ వేసేయండి. ఓకే, స్లో రిలీజ్ చేయండి. ఆటో అవుతుంది చూడండి, క్రాస్ రోడ్లో ఆటో అవుతుంది. బ్రేక్ టచ్ చేయండి.
యా.
ఓకే, చూసుకోండి. Okay, right, okay.